సిద్ధవటం మండలం మాధవరం గ్రామ పంచాయతీలో పార్వతీపురంలో వెలిసిన శీతల గంగమ్మ అమ్మవారి 21వ జాతర మహోత్సవం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ ద్వారా అన్న ప్రసాదాలు, మహిళలకు అమ్మవారి గాజులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామస్తులు, ఆలయ కమిటీ పిలుపు మేరకు రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు అధికారి కృష్ణ హాజరయ్యారు. ఇక డప్పు వాయిద్యాలతో బాణసంచా పేలుస్తూ ఆయనకు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించి గజమాలలు వేశారు. ఇక కిక్కిరిసిన అభిమానులు అమ్మవారి భక్తుల మధ్య రోడ్డు మార్గం అందరికీ అభివాదం తెలుపుతూ ముందుకు సాగారు. ఇక జనసేన పార్టీ యువత కూటమి నేతలు సెల్ఫీల కోసం ఎగిసిపడ్డారు. అమ్మవారి గ్రామోత్సవం గురువారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు కొనసాగింది. దారి పొడవునా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి మొక్కులు తీర్చారు.